ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action.
Friends, అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి నేను కామెడీ కవితలు చేయబోతున్నాను. ఆ కవితలు మీకు నచ్చినా నచ్చకపోయినా ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీ బొంద.
Thank you. మా ఓనర్ దగ్గర ఉంది చాలా డబ్బు, ఆయనకు ఆ మధ్యన వచ్చింది పెద్ద జబ్బు. మా ఓనర్ దగ్గర ఉంది చాలా డబ్బు, ఆయనకు ఆ మధ్యన వచ్చింది పెద్ద జబ్బు. నా దగ్గర లేదు డబ్బు, నాకు రాలేదు ఏ జబ్బు. నా దగ్గర లేదు డబ్బు, నాకు రాలేదు ఏ జబ్బు. ఎందుకంటే నేను ఎల్లప్పుడూ వాడతాను లైఫ్ బాయ్ సబ్బు, లైఫ్ బాయ్ సబ్బు. Please like, subscribe.